అలాగే ఫ్యాక్షన్ రాజకీయాల వైపు లాగే ఏ ఒక్కరిని కూడా యువత ఉపేక్షించకూడదండి, తప్పనిసరిగా ఉపేక్షించకూడదు. అభివృద్ధి కార్యక్రమాల్లో రాయలసీమ ప్రాంతం ముందుకు వెళ్తుంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ విధానాలు కూడా మా ప్రభుత్వం వచ్చాక మళ్ళీ పునరుద్ధరించాం. తప్పనిసరిగా అవకాశాలన్నీ ముందు అందిపుచ్చుకుంటారు. అలాగే ఇటీవల కొత్త పథకాలు కూడా అమలు చేశారు రైతాంగానికి, సన్న చిన్నకారు రైతాంగానికి, అన్ని రాజకీయ ప్రాంతానికి, ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైతే వెనుకబడి ప్రాంతాలకు వెనుకబడి ప్రాంతాలు అభివృద్ధి కోరుకోవాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థానిక ఎమ్మెల్యేగా అసలు ఎందుకు ఆయన ఎన్నికల్లో బయటకు రాలేదండి?
ఎస్.
ప్రచారం కూడా రావాలి కదా. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు ఓకే, బట్ ఆయన సొంత నియోజకవర్గం కదా, ఆయన సొంత నియోజకవర్గం. అలాగే వాళ్ళ మీద వ్యతిరేకత రోజు రోజు పెరుగుతుంది కదా. ఇప్పుడు ఒకటి తీసుకోండి, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు తర్వాత వచ్చినటువంటి ఆ పట్టభద్రుల ఎన్నికలు జరిగాయి ఆ యొక్క జిల్లాలో. ఆ పట్టభద్రుల ఎన్నికలు ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓడిపోయిందండి.
అవును.
వైసీపీ పార్టీ ఓడిపోయి టీడీపీ పార్టీ గెలిచింది. గెలిచినప్పుడు అప్పుడు వీళ్ళ వైసీపీ పార్టీ వాళ్ళు వీళ్ళందరూ ఈ బ్యాచ్ అంతా ఏమన్నారు, అబ్బే వాళ్ళందరూ మా ఓటర్లు కాదు, మా మా ఓటర్లందరూ సన్న పేద బడుగు బలహీన వర్గాలు అని చెప్పేసి అన్నారు. అక్కడి నుంచి వాళ్ళు డౌన్ ఫాల్ స్టార్ట్ అయింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కడప జిల్లాలో ఈంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి తప్పితే మిగతా ఎన్డీఏ కూటమి గెలుచుకుంది. అప్పుడేమంటున్నారు, ఈవీఎంలన్నీ మేనేజ్ చేశారు, ఈవీఎంల ద్వారా గెలిచారని చెప్పి అంటారు. ఇప్పుడు మరి బ్యాలెట్ ద్వారా జరిగింది కదా, ఇప్పుడు బ్యాలెట్ ద్వారా ఇప్పుడు అప్పుడు ఆల్రెడీ ఏడుపు మొదలు పెట్టేశారు, ఓడిపోయారు చెప్పి. అంటే అసలు అంటే ఎంతసేపు EVM మీదో లేకపోతే మా ఓటర్లు కాదనో రిగ్గింగ్ అనో ఏదో ఒకటి పరనింద చేయడం తప్పితే
అసలు డబ్బులు తీయడానికి ఎంతో బాధపడిపోయే జగన్మోహన్ రెడ్డి గారు వంద కోట్ల దాకా ఈ జెడ్పీటీసీ ఎన్నికల కోసం ఖర్చు పెట్టారని చెప్పని అంటున్నారు. మరి దాంట్లో వాస్తవం ఎంత మనకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో అయితే ట్రోల్ అవుతున్న అంశం ఇది.
<laughs> నేనేంటంటే పరనింద మానుకొని స్వప స్వప ఆత్మ విమర్శ చేసుకోవాలి. పరనింద చేసేసి మనకి ఆత్మ స్థుతి నేను గొప్ప చెప్పుకుంటాం కాదండి. మీ మీ చేతులు మీ మీ హయాంలో లేకపోతే మీరు చేస్తున్న విధానంలో లోపాలని సమీక్షించుకోండి. ఈ రోజు వరకు పులివెందుల నియోజకవర్గానికి సరైన నీళ్లు కూడా ఇవ్వలేదు, అభివృద్ధి దూరం దూరంగా పెట్టారు. ఈ రోజు మా ప్రభుత్వం వచ్చాక అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ సంవత్సర కాలంలో కూడా చాలా మంది ముఖ్య నాయకులు కూడా మా ఎన్డీఏ వైపు, టీడీపీ వైపు ఇది కూడా రావడం జరిగింది.
రైట్
సో మీలో మీలో ఉన్న లోపాలను సమీక్షించుకోండి. అంతేగాని EVM మీద కాసేపు, బ్యాలెట్ మీద కాసేపు, డబ్బుల మీద కాసేపు, వాళ్ళ మీద బురద జల్లుతా ఉండి మీరేదో ఆత్మానందం పొందితే పొందండి, కానీ ఎన్నికలైతే గెలవలేరు, ప్రజల మనసులో అయితే నెక్కుకోలేరండి.
రైట్.